అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja news. A P రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా భారీ శుభవార్త తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డు కలిగి వెళ్ళినటువంటి ప్రతి కుటుంబానికి కూడా నూతన సంవత్సరం సందర్భంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అదనంగా ఐదు రకాల సరుకులను అయితే ఉచితంగా పంపిణీ చేయబోతున్నారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ సరుకులు సప్లై విషయంలో క్రమంగా మెరుగుదలను అయితే చూపిస్తుంది. కొత్త సరుకులు కూడా ఇవ్వడం ద్వారా ప్రజలకు ఎక్కువ మేలు జరుగుతుందని భావిస్తుంది. ఈ క్రమంలోనే జనవరి ఒకటవ తేదీ నుంచి కొత్త సరుకులను ప్రజలు అందించనుంది. దీంతో పాటుగానే ఏపీలో కూటమి ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులపైన మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. పేదలకు రేషన్ పంపిణీలో పారదర్శకత కోసం స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకొచ్చింది. రేషన్ విషయంలో అక్రమాలకు అవకాశం ఇవ్వకుండా ఈ నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జ జరిగిందని వెల్లడించారు. ఆయా గ్రామ వార్డు సచివాలయం పంపించాలని ఆగస్టు నుంచి స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభమైంది. కానీ ఇంకా చాలామంది కార్డులు తీసుకోలేదు. గడువు దగ్గర పడుతున్న వేలాది కార్డులు లబ్ధిదారులకు చేరలేదు. మిగిలిపోయిన కార్డులు ఈ నెల పదిహేనవ తేదీ తారీఖు లోపు తీసుకోకపోయినట్లయితే కా కమిషనరేట్లు తిరిగి పంపించాల్సి ఉంటుందని అధికారికంగా వెల్లడించారు. ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు తీసుకున్న వారు ఎవరైనా ఉంటే ఈ నెల పదిహేనవ తారీఖు లోపు తీసుకోవాలని అధికారికంగా ప్రకటించారు. స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం అనేది ప్రభుత్వం వేగవంతంగా చేసిన గ్రామ వార్డు సచివాలయం ద్వారా లబ్ధిదారులకు ఈ కార్డులను అందజేస్తారు. వృద్ధులు, దివ్యాంగులు ఇళ్ల వద్దకే వెళ్ళి కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం వెల్లడించింది. అయినప్పటికీ చాలామంది కార్డులు పంపిణీ కాకుండా మిగిలిపోయారని, గడువు సమీపిస్తున్నా చాలామంది లబ్ధిదారులు తీసుకుపోవడానికి ముందుకు రావడం లేదని సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం యాభై రెండు వేల పైగానే కార్డులు అనేవి రెవెన్యూ డివిజన్లు మిగిలిపోయాయని, ఈ కార్డులను లబ్ధిదారులు చేరడంలో కొత్త జాప్యం జరుగుతుందని సచివాలయ సిబ్బంది డీలర్లకు తెలిపినటువంటి వివరాల ప్రకారం లబ్ధిదారులకు ఫోన్ ద్వారా సమాచారం అందించినప్పటికీ కూడా వారు స్పందించడం లేదని తెలుస్తుంది. ప్రభుత్వం నిర్దేశించిన గడువు ఈ లోపు ఇక్కడ మాత్రమే ఈ లోపు లబ్ధిదారులకు తమ స్మార్ట్ రేషన్ కార్డులు తప్పనిసరిగా తీసుకోవాలని ప్రభుత్వం వెల్లడిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో మ్యాపింగ్ విషయంలో జరిగినటువంటి లోటుపాట్లు కారణంగా కొందరు తమ స్మార్ట్ రేషన్ కార్డులు ఎక్కడో ఉందో తెలియడం లేదని వెల్లడించారు. మ్యాపింగ్లో తప్పుల కారణంగా పెద్ద సంఖ్యలో స్మార్ట్ రేషన్ కార్డులు మిగిలిపోయినట్లు చెబుతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఇంకా తీసుకోలేదో వారందరూ కూడా మీకు దగ్గరగా ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తీసుకోవాల్సిందిగా అయితే ఉంటుంది. ఇలా మీరు తీసుకోకపోతే కనుక మీ కార్డులు అనేవి కమిషనర్ రేట్కి అయితే పంపిస్తారు. ఇక్కడైతే మీ కార్డులన్నీ రద్దు కావు కావుని ఒక్కొక్కరి కార్డుకి ఇరవై రెండు వందలు చెప్పి మళ్ళీ దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటుగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీలో కూటమి ప్రభుత్వం మరొక శుభవార్త అయితే తీసుకొచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు రేషన్ షాపుల ద్వారా ప్రజలకు నిత్యావసర వస్తువులను తక్కువ ధరకి అందిస్తున్న సంగతి అందరికీ తెలిసింది. రేషన్ కార్డుదారులకు బియ్యం, గోధుమ పిండి, పంచదార, కందిపప్పులను తక్కువ ధరకే అందిస్తుంది. వీటితో పాటుగా తృణధాన్యాలను కూడా రేషన్ ధరకు అందించాలని ఏపీ ప్రభుత్వం ఇటీవల కొత్త నిర్ణయం తీసుకురావడం అయితే జరిగింది. ఇందులో భాగంగానే ఇప్పటికే రాయలసీమ జిల్లాలో రాగులు, జొన్నలు కూడా ఉచితంగా అయితే అందిస్తున్నారండి.
ఈ పథకాన్ని ఇప్పుడు ఉత్తర కోస్తా జిల్లాలో కూడా ప్రారంభిస్తున్నారు. కొత్త బియ్యానికి బదులుగా తృ- తృణధాన్యాలను రేషన్ షాప్లో పంపిణీ చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు కూడా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు నుండి ఐదు రకాల సరుకులను ఉచితంగా పంపిణీ చేయడానికైతే ప్రభుత్వం అయితే నే- సిద్ధమైందండి. పేద ప్రజల కోసం ప్రభుత్వం రేషన్ బియ్యం సరఫరా చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక మారుతున్నటువంటి ఆహార అలవాట్లు అనుగుణంగా చేసుకుని పోషక విలువలు కలిగినటువంటి చిరుధాన్యాలను ఉచితంగానే సరఫరా చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా అందరూ రేషన్ కార్డులు కలిగిన వారందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈ యొక్క రేషన్ కార్డులు అలాగే ఉచిత సరుకులు ఆ, కొత్త సంవత్సరం నుండి ప్రా ఇవ్వబోయే ఉచిత సరుకుల కోసం మరింత సమాచారం కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. Thanks for watching.